హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అభి అభి అంటూ కిచెన్లో నుండి పిలిచారు. ఒకవైపు టిఫిన్ ప్రిపేర్ చేస్తూనే ఇంకోవైపు భర్త కోసం కాఫీ రెడీ చేస్తున్న యమున గారు. పలకలేదు అభి. రోజు ఈ టైంకి లేచి స్నానం చేసి కిందికి వచ్చేది ఇంకా రాలేదేంటి అనుకుంటూ కాఫీ రెడీ చేసిన యమున గారు కప్ తీసుకుని హాల్లోకి వచ్చేసరికి లంగావోణిలో జుట్టుకి టవల్ చుట్టి అచ్చమైన తెలుగమ్మాయిలా మెట్లు దిగి వస్తూ కనిపించింది కూతురు. గుడ్ మార్నింగ్ నాన్న అని తండ్రిని విష్ చేసింది. అక్కడికి వస్తూనే గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి అని విష్ చేశారు ప్రభుదేవా గారు కూడా. పిలిస్తే పలకమేంటి అభి అంటూనే భర్తకి కాఫీ కప్ ఇచ్చారు ఆవిడ. గోవిందనామాలు పెడితే ఆ సౌండ్కి ఎలా వినిపిస్తుందమ్మా, ముందు నేను పూజ చేసుకోవాలి, నన్ను డిస్టర్బ్ చేయకు అని తల్లికి చెప్పి దేవుడి గదికి వెళ్ళిన అభిజ్ఞ పూజ చేయడం స్టార్ట్ చేసింది. కూతురు చేస్తున్న పని చేస్తూనే ప్రభుదేవ గారు కాఫీ కప్ ఖాళీ చేస్తే కిచెన్లోకి వెళ్లారు యమున గారు. ఫోన్లో గోవిందనామాలతో పాటు విష్ణు సహస్రనామాలు కూడా పెట్టిన అభిజ్ఞ తను కూడా నామాలతో శృతి కలుపుతూ పూజ గది శుభ్రం చేసి దేవుడి ఫోటోలు, చిన్న చిన్న విగ్రహాలు తుడిచి కడిగి అన్నింటికి బొట్లు పెట్టి ఈ పూలు కోసుకొని వచ్చి పూలతో అలంకరణ చేసి చెరోవైపు ఉన్న చిన్న చిన్న దీపపు కుందనలలో ఒత్తులు నూనె వేసి రెండు అగరబత్తులను వెలిగించి వాటితో దీపం వెలిగించింది. వాటితో పాటు ధూపం స్టిక్ కూడా వెలిగించి రెండు చేతులు జోడించి దండం పెట్టుకుంది. అయ్యో నైవేద్యం మర్చిపోయానే అనుకుని కిచెన్లోకి వెళ్ళి నైవేద్యం చూస్తే ఇంకోవైపు తులసికోటకు పూజ చేసి వచ్చి దేవుడి గదిలో నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి బయటకు వచ్చాక తండ్రితో పాటు కిచెన్లో ఉన్న తల్లికి కూడా వచ్చి హారతి తీసుకోవడంతో తను కూడా తీసుకుని పూజ గదిలో హారతి పళ్ళెం పెట్టి నైవేద్యంగా పెట్టిన పరమాన్నం తల్లిదండ్రులకు ఇచ్చి తను కూడా నోట్లో వేసుకుంది. రూమ్లోకి వెళ్ళి టవల్ తీసేసి జడ వేసుకుని కిందికి వచ్చి అమ్మా నాన్న నేను గుడికి వెళ్ళి వస్తాను అని బయలుదేరింది. త్వరగా వచ్చే తల్లి అని తల్లి చెప్తే జాగ్రత్త చిట్టి తల్లి అని చెప్పారు తండ్రి. పక్క వీధే కదా నాన్న అని చిన్న సజ్జ తీసుకుని గుమ్మం బయటికి వచ్చిన అభిజ్ఞ గార్డెన్లో ఉన్న పూల చెట్ల దగ్గరికి వెళ్ళి కొన్ని పూలని తెంపి వాటిని సజ్జలో వేసుకొని గుడికి వెళ్ళింది. నా చిట్టి తల్లి మహాలక్ష్మిలా ఎంత కలగా ఉంటుందో, అలాంటి మహాలక్ష్మికి ఎలాంటి భర్త వస్తాడో అనుకుంటూ మురిసిపోయారు ప్రభుదేవ యమున గారు. శశి నానా శశి అని పిలుస్తూ కొడుకు రూమ్లోకి వచ్చిన ఆమని గారు మత్తుగా షర్ట్ లేకుండా బేర్ బాడీ చూపిస్తూ బెడ్ పైన బోర్ల పడుకుని ఉన్న శశాంక్ని చూసి నిట్టూర్చారు. నైట్ పబ్బుకి వెళ్ళి అర్ధరాత్రికి వచ్చి పడుకుని పొద్దున ఎంత లేపినా లేకపోవడం, అమెరికా నుండి వచ్చినప్పటి నుండి ఇదే తంతు. ఇలా అయితే నేను అనుకున్నది జరుగుతుందా అనుకున్న ఆవిడ నిట్టూర్చి శశి అంటూ ఈసారి తట్టి లేపారు ఆవిడ.
పొద్దు పొద్దున్నే ఏంటి మామ్? మత్తుగా అడిగాడు తల్లి లేపడంతో విసుక్కుంటూ. నేనేం చెప్పాను? ఈరోజు పెళ్లి చూపులకు వెళ్ళాలని చెప్పాను కదా, మరి ఇంకా లేకుండా అలాగే నిద్రపోతే ఎలా శశి? ముందు లే, లేచి రెడీ అయిరా, ఇప్పటికే తొమ్మిది అయింది, గంటలో మనం బయలుదేరాలి. మామ్, నీకు ఎన్నిసార్లు చెప్పాను నాకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదని. నాకంటూ కొన్ని టర్మ్స్ ఉన్నాయి, వాటిని నేను కాదని మ్యారేజ్కి ఓకే అనలేను. నీ చెత్త టర్మ్స్ గురించి చెప్పకు. ఆల్రెడీ నీ కండిషన్స్ వినే రెండు సంబంధాలు చెడిపోయాయి. నీ మాటలుకి పిల్లవైపు వాళ్ళు చూసిన చూపులకి నేను మీ నాన్న తల తలెక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఈ సంబంధమైనా ఓకే అయితే బాగున్ను అని కోరుకుంటే మళ్ళీ టైమ్స్ అంటూ నాకు బీపీ తెప్పించకు. సీరియస్గా చెప్పి నా మాట విను నాన్న. ఈ సంబంధం నీకు నచ్చుతుంది. నాకు ఎలాంటి కోడలు కావాలో, నీకు ఎలాంటి భార్య రావాలో అని ఊహించుకున్న నాకు అచ్చం అలాంటి అమ్మాయే దొరికింది. కాబట్టి నువ్వు నీ నిబంధనలని వాళ్ళపై ప్రదర్శించకు. వాట్ నిబంధన? నీకు తెలుగు నాకు అర్థం కావట్లేదు మమ్, కొంచెం అర్థమయ్యేలా మాట్లాడు అన్నాడు విసుగ్గా. అదే టర్మ్స్ గురించి మాట్లాడుతున్నా. చదువు పేరు చెప్పి అమెరికా వెళ్ళావు, చదువుతో పాటు బిజినెస్ కూడా అక్కడే స్టార్ట్ చేశావు. అమ్మా నాన్నల్ని కూడా మర్చి అక్కడే ఉండిపోయావు. ఏం లాభం? తెలుగు సరిగ్గా రాకపోకుండా పోయింది అన్నారు ఆవిడ వెటకారంగా. మమ్, నాకు తెలుగు వచ్చు, కానీ మరీ అంత మరీ మీ అంత పర్ఫెక్ట్గా రాదు అంతే. నేను మీ దగ్గరికి రాకున్నా మిమ్మల్ని నా దగ్గరికి వచ్చేలా చేస్తున్నా కదా, ఇంకేంటి? పిచ్చి కన్నా, రెండింటికి తేడా ఉందిరా. నీకు ఇప్పుడు చెప్పినా అర్థం కాదులే, వెళ్ళి హెడ్ బాత్ చేయి, తలకెక్కిన ఆ మందైనా దిగుతుంది అని చెంపనిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నా లైఫ్ని నాకు ఇష్టం వచ్చినట్టు లీడ్ చేసుకోవాలి, కానీ వీళ్ళ బలవంతం ఏంటో. అయినా నాకు కావాల్సిన అమ్మాయి ఎలా ఉండాలో నేను కదా డిసైడ్ చేసుకోవాలి అనుకుని వాష్రూమ్కి వెళ్ళాడు శశాంక్. కిందికి వెళ్ళిన ఆమని గారిని గమనించి, లేచాడా నీ సుపుత్రుడు అని అడిగారు గిరిధర్ గారు. ఏమైంది అలా ఉన్నావు? ఈ పెళ్లి చూపులైనా సక్సెస్ అయితే బాగుండండి. అక్కడ లైఫ్కి అలవాటైపో పడి ఇక్కడ అమ్మాయిని ఇబ్బంది పెడతాడా పెడతానంటే ఎలా? నీకేమో పదహారణాల తెలుగింటి అమ్మాయి కావాలి, వాడికేమో వాడి క్వాలిటీస్కు తగ్గట్టు ఉండే అమ్మాయి కావాలి. మీ ఇద్దరు ఎవరికి వారు మీ డ్రీమ్ అమ్మాయిని ఊహించుకుంటున్నారు. చూద్దాం ఎలాంటి అమ్మాయి వస్తుందో. మీరు అనుకు అనుకోవట్లేదా ఈ ఇంటి కోడలు ఎలా ఉండాలని? ఈ ఇంటికి ఎవరు వచ్చినా మనకి కూతుర్లా మెలిగితే చాలు. ఇది నా ఒపీనియన్. మా తాతయ్యకి నాన్న ఒక్కడే, నాన్నకి నేను ఒక్కడనే, నాకు ఒక్కడే. మూడు తరాల నుండి ఆడపిల్ల పుట్టలేని ఇండ్లు అయింది. వీడి పెళ్ళైతే అయినా ఆడపిల్ల పుడుతుందేమో అని ఆశ. అప్పటి వరకు మనం కోడల్ని కూతుర్లా చూసుకోవాలి అని కోరిక.
పాప పుట్టినా కూడా కోడలు మనకి కూతురే అని సరిచేశారు ఆమని గారు. ఆ సరే సరే, ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఇంకా అమ్మాయిని చూడటానికి వెళ్ళలేదు, అప్పుడే పుట్టే పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాం. వెళ్ళి శశికి కాఫీ ఇవ్వు. ఏంటి డాడ్, ఏదో డిస్కషన్ పెట్టినట్టున్నారు అని అడుగుతూ స్టెప్స్ దిగుతూ అక్కడికి వచ్చాడు శశాంక్. కొడుకు కిందికి రావడంతో కాఫీ తేవడానికి కిచెన్లోకి వెళ్లారు ఆమని గారు. ఇంకా దేని గురించి శశి? నీ పెళ్లి గురించే. నీకు పెళ్ళైతే నీకు పుట్టే పిల్లలతో ఆడుకోవాలని మా ఆశ. అంటే మీరు ఇండియా వదిలి నాతో పాటు అమెరికా వచ్చేస్తున్నారా? Great decision dad. మేము ఇండియా వదిలి నీతో రావటమేంటి? నువ్వే పెళ్ళయ్యాక ఇక్కడే ఉండిపో. No way dad. అయినా అమెరికాలో బిజినెస్ వదిలేసి ఇక్కడ ఉంటానని ఎలా అనుకున్నారు? మీరే అక్కడికి వచ్చేయండి. నిన్ను మమ్మీ అన్నీ కుదిరి మ్యారేజ్ అయితే వైఫ్ని కూడా తీసుకెళ్ళిపోతాను. లేదు శశి, నాకు మీ మమ్మీకి ఇక్కడ ఉండటమే ఇష్టం కాబట్టి మేము ఎక్కడికి రాలేము అని తేల్చి చెప్పారు గిరిధర్ గారు. You are your wish అని తల్లి ఇచ్చిన కాఫీని షిప్ చేస్తూ తండ్రితో మాటల్లో పడ్డాడు. నేను వచ్చేస్తాను అంటూ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది ఒక అమ్మాయి. Good morning Kranthi. Happy morning అన్నయ్య అని శశాంక్ పక్కన కూర్చున్న క్రాంతి అతని చేతిలో సెవెంటీ పర్సెంట్ ఖాళీ అయిన కాఫీ కప్ తీసుకుని సిప్ చేసింది. పెద్దమ్మ, నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది, నిన్ను మించి ఎవ్వరూ ఇంత బాగా కాఫీ పెట్టరు అని కప్ మొత్తం ఖాళీ చేసి, అవును బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేసావా? చాలా ఆకలిగా ఉంది అని అడిగింది. అదేంటి ఇంటి దగ్గర తిని రాలేదా? నా చెల్లి ఇప్పటికే చేసుంటుంది కదా. ఆ నీ చెల్లి చేసిన రాళ్ళలాంటి ఇడ్లీ తినలేక సాఫ్ట్గా రెడీ అయి ఇక్కడికి వచ్చాంది. నా చెల్లి వంటకే పేరు పెడుతున్నారా వా? నేనేం పేరు పెట్టట్లేదులే, కానీ పదండి అందరం కలిసి తిందాం, లేకపోతే పెళ్లి చూపులకి లేట్ అవుతుంది అంటూ లేచి శశాంక్ గిరిధర్ గారికి కూడా తీసుకెళ్ళింది తనతో పాటు. White shirt, black pant, black blouse, fair లుక్తో నుదుటిపైన పడుతున్న జుట్టుని తో కనిపిస్తున్న శశాంక్ని చూసి, అన్నయ్య నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు. అమెరికాలో బిజినెస్ పెట్టావు కానీ ఇక్కడే ఉండి ఇండస్ట్రీకి వెళ్తుంటే హాలీవుడ్ కాకపోయినా బాలీవుడ్లో అయినా సెలెక్ట్ అయ్యేవాడివి అని పొగుడుతున్న చెల్లి తలపై చిన్నగా మొట్టాడు అతను. నీకు మాటలు ఎక్కువయ్యాయి క్రాంతి, చిన్నప్పుడు ఎంత సైలెంట్గా ఉండేదానివి, ఇంత అల్లరి పిల్లవి ఎలా అయ్యావు అసలు? కొన్ని కొన్ని అలా జరిగిపోతాయి అన్నయ్య, అమెరికాకి వెళ్ళాక నువ్వు మారలేదా? నేను కూడా అలాగే అని శశాంక్తో అది ఇది మాట్లాడుతూ మూడు దోశలు నాలుగు గారెలు తిన్న క్రాంతి చాలని చేయి కడిగేసింది. మిగిలిన ముగ్గురు కూడా తినేశాక ఇంటి నుండి పెళ్లి చూపులకి బయలుదేరారు. గుడి నుండి ఇంటికి వచ్చిన అభిజ్ఞను చూసి, వచ్చావా?
నీ రూమ్లో చీర పెట్టాను, త్వరగా రెడీ అవ్వు అని చెప్పారు యమున గారు. కానీ ఇప్పుడు చీర ఎందుకమ్మా అని అడిగింది అయోమయంగా. ఈరోజు పెళ్లి వాళ్ళు వస్తున్నారంట. ఆ విషయం పెళ్ళిళ్ళ పేరయ్య నువ్వు గుడికి వెళ్ళాక ఫోన్ చేసి చెప్పాడు. కానీ మనకి ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా. తెలుసు కదా అతని మతిమరుపు గురించి. ముందు ఫోన్ చేసినప్పుడు రేపు వస్తారని చెప్పి ఇందాక ఫోన్ చేసి ఈరోజే పెళ్లి చూపులని చెప్పడం మర్చిపోయానని చెప్పాడు. సరే నువ్వు ముందు వెళ్ళి రెడీ అవ్వు, మీ నాన్న వస్తువుల్ని కొనడానికి బయటికి వెళ్ళారు అని ఆవిడ కిచెన్లోకి వెళ్ళారు.